Welcome to Padma Prasad vlogs. మూడవ రోజు అమ్మవారి అవతారం శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు కదండి. చక్కగా పూజ అయితే బ్రహ్మాండంగా కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజనైతే ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత మీ అందరికీ తెలిసిందే, లలిత పారాయణాన్ని కూడా చేసుకుంటాను. అలా కాసేపు కూర్చొని చక్కగా అమ్మవారిని చూస్తూ ఉంటే ఏదో తెలియని తృప్తి ఉందండి. యథావిధిగా ఇంట్లో కూడా చక్కగా పూజ చేసేసుకొని బయట తులసమ్మని కూడా పూజించి ఆ తర్వాత అమ్మవారి దగ్గర అన్నీ అలంకరించుకున్నాక కూర్చొని పూజ చేస్తూ ఉంటే ఆ తృప్తి వేరే ఉండదండి. అసలు పద్దాక లెగుస్తూ ఉంటే కనుక ఎందుకో మనసు దాని మీద మనం సంకల్పంగా పెట్టి పూజ చేయలేమనేది నా మనసుకి అనిపిస్తుంది. తప్పులేమనుంటే క్షమించండి. ఈరోజు అన్నపూర్ణాదేవి అమ్మవారు కదా, ఒక చిన్న కథ చెప్తాను. నాకు తెలిసినంత వరకు ఉన్నది, నేను తెలుసుకున్నది. ఒకానొకప్పుడు శివుడు పార్వతి మాట్లాడుకుంటున్నప్పుడు శివుడు అన్నారంట అమ్మవారితో, ఏమని? ఈ భోజనాలు ఫుడ్డు ఇవేమీ ఉండవు, ఇదంతా కూడా కల్పితాలు మాత్రమే అని. అప్పుడు అమ్మవారికి కోపం వచ్చి ధాన్యాన్ని మంచినీళ్ళని మనం ఏమైతే తిని బతకాలన్నాయో వాటన్నిటినీ కూడా మాయం చేసేశారంట. చాన్నాళ్ళు ప్రజలందరూ కూడా తిండి తిప్పలు నీళ్లు లేక చాలా బాధపడుతుంటే మళ్ళీ అమ్మవారు కదా, తల్లి కదండి, బిడ్డలు బాధపడుతూ చూస్తూ ఉండగలుగుతారా? మళ్ళీ కాశీలో అన్నపూర్ణాదేవిగా అవతరించి అందరికీ ధాన్యాన్ని ధనధాన్యాల్ని ప్రసాదించారంట. అప్పుడు శివుడు కూడా అమ్మవారి దగ్గర భిక్షం ఎత్తుకునేవాడి రూపంలో వెళ్ళి మాతా భిక్షాం దేహి అన్నాడంట. అప్పటి నుండి ఎవరైనా కూడా మాతా భిక్షాం దేహి అంటే కనుక మనకి కలిగినంతలో ఎంతో కొంత ఇద్దామండి. ఏమో పెద్దలు అన్నే అన్నారు కదా, భగవంతుడే వచ్చి అడుగుతున్నాడేమో అని అందుకనే అంటారండి. ఈ కథ నాకు తెలిసింది, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏమైనా తప్పప్పులుంటే నాకు తెలియచేయండి, కరెక్ట్ చేసుకుంటాను. ఇది సాయంత్రం పూజ. సాయంత్రం పూజ కూడా చక్కగా ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నాను. సాయంత్రానికి కూడా లలితా సహస్రనామం చదువుకొని చక్కగా ఎర్ర పువ్వులతో అమ్మవారిని అలంకరించుకొని పూజ చేసుకున్నానండి. సాయంత్రం ప్రసాదం అటుకుల పాయసం చేశాను. ఉంటాను మరి.